ఈరోజు nellore లో 6వ డివిజన్లో అంటే సంస్పేట ఆ ఏరియాలో ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఇక్కడ ఎక్కువగా షాపులు ఉంటాయి ఏరియాలో. ఇంతవరకు కొన్ని షాపులు తిరిగాం. ఎక్కడికి పోయినా స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, మేము వ్యాపారాలు చేసుకోవాలంటే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, రచ్చలు రావిళ్ళు ఘర్షణలు ఉండకూడదు అనేది వాడు కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఏ వ్యాపారస్తులైనా కోరుకునేది ప్రశాంతమంగా వ్యాపారం చేసినట్టు కోరుకుంటారు. అంతేగాని ఊరినే కొట్లాట్లు, అరెస్ట్ చేయటాలు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడాలు ఎవరు కోరుకోరు. కానీ nellore ఏమైందంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు ఆనవాడు చాలా కాలం రూల్ చేశారు, కానీ ఇట్టాంటి పిచ్చి రాజకీయాలు చేయలే. ఇది డిస్ట్రక్టివ్ రాజకీయాలు అంటారు, కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్. ఇదంతా డిస్ట్రక్టివ్ రాజకీయాలు. అంటే ఎదుటివాడిని ఎలా చేయాలి, మంచివాడైనా శుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నా నా కోటే లేదు కాబట్టి వాడి షాప్ మూయించేయాలా, వాడి వ్యాపారం మూయించేయాలా, వాడి హోటల్ మూయించేయాలా, వాడి అంగడి మూయించేయాలా, అది కరెక్ట్ కాదండి. ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు. మీరు బాగా చేసి వాళ్ళందరినీ మీ పక్కకు తిప్పుకోండి, ప్రజలకు సేవ చేయండి. వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైన్స్, పర్మిషన్స్, అవి ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ ఇవ్వండి, ఇచ్చి మీ పక్కకు తిప్పుకోండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో వాళ్ళు నా కోటేయలేదు, వీళ్ళు నా కోటేయలేదు కాబట్టి వాడు వ్యాపారం చేసుకోకూడదు, వాడు ఉద్యోగం చేసుకోకూడదు అనుకోవటం తప్పది. అది కరెక్ట్ కాదు, దాన్ని మీరు మార్చుకోవాలి. తర్వాత వ్యాపారస్తులు అడిగి చెప్తున్నారు, వాళ్ళకి పెరిగిన కరెంటు బిల్లు కానీ ట్యాక్సులు కానీ ఇష్టం వచ్చినట్టు పెంచేశారు. అది తెలుగుదేశం గవర్నమెంట్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా 5 సంవత్సరాల్లో కరెంటు బిల్లు పెంచలా, ఒక్కసారంటే ఒక్కసారి కూడా ట్యాక్సులు పెంచాల, హౌస్ ట్యాక్సెస్. అసలు చెత్త పని అనే ఆలోచనే మాకు రాలా, అసలు ఆలోచన ఆ కాన్సెప్టే రాలా. అది జగన్మోహన్ రెడ్డి కాక ఎలా వచ్చిందో తెలియదు, కానీ మాకు అలాంటి ఆలోచనే లేదు.
చెత్త వాళ్ళకి వస్తుంది చెత్త పన్ను పెంచాలి, మంచోళ్ళకి రాదు కదా.
తర్వాత ఈ ఛాలెంజింగ్లు ఎన్ని ఏంటంటే, ఒకరోజు టీవీలో నవ్వుకోవటానికి ఆనందపడటానికేనండి. ప్రజలకు సేవ చేయాలా. మీకు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, నన్ను ఎన్నుకోలా. ప్రజలు నన్ను ఎన్నుకోలేదు, ఎన్నుకున్నది మిమ్మల్ని. ప్రజలకు సేవ చేయాల్సింది మీరు, ప్రజలకు రోజు అవ్వడాల్సింది మీరు, వీధి వీధి తిరగాల్సింది మీరు, ఇల్లు తిరగాల్సింది మీరు, నేను కాదు. అంతేకాదు, 2014లో నేను nellore నుంచి ఎలక్ట్ కావాల. ప్రజాస్వామ్యం మన యొక్క సిస్టమ్ ఏంటంటే, పార్లమెంటుకు ఒకరు ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేకి ఒకరు ఎన్నుకుంటారు, ఒక్కొక్క మున్సిపల్ దాంట్లో డివిజన్కి ఒకరిని ఎన్నుకుంటారు. డివిజన్కి ఎన్నుకున్న వాళ్ళు ఆ డివిజన్ అంతా తిరగాల, కాన్స్టిట్యున్సీకి ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళందరూ తిరిగి సేవ చేయాలా. ఓడిపోయిన వాళ్ళు కాదు, మేము మిమ్మల్ని క్వశ్చన్ చేయాలా, కానీ మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. వింత, అది కూడా వింతే. నేను అసలు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీ నుంచి మినిస్టర్ అయ్యా, రాష్ట్రంలో 114 మున్సిపాలిటీని డెవలప్ చేశా. Nellore లో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా Nellore ని డెవలప్ చేశా. Nellore లో పుట్టి పెరిగినందుకు, నేను ఇంత స్థాయికి వచ్చినందుకు నా బాధ్యతగా చేశా. నేను కంటెస్ట్ చేయలా, 2014లో గెలవలా, ఓడిపోవాలా, రెండు జరగలా. గెలిచింది మీరు, సేవ చేయాల్సింది మీరు. ఎంతసేపటికి ఛాలెంజ్ ఏం ఛాలెంజింగ్ రావాలా?
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
మీరు తిరగాలి డోర్ టు డోర్, నేను కాదు. మొన్న వర్షం వచ్చింది, వర్షంలో మీరు తిరగాల, మీరు తిరగాల. మా కార్యకర్తలు తిరిగారు. నేను ఢిల్లీలో ఉన్నా వాళ్ళ మీద ఫోన్ల మీద ఫోన్లు చేస్తే పరిగెత్తారు, ఎక్కడికి పోయినా చెప్తున్నారు. నిన్న యాక్చువల్గా నేను బోడిగోడ తోటకు పోయాను, సార్ మీ వాళ్ళు వచ్చారు, ఫుడ్ పెట్టారు, టార్పాలను పట్టలు ఇచ్చారు, కానీ మేము ఎన్నుకున్న నాయకులు రాలా, మేము ఎన్నుకున్న నాయకులు రాలేదు నిక్కచ్చిగా చెప్తున్నారు. పోండి వాళ్ళ దగ్గరికి పోయి అడగండి. వాళ్ళ యొక్క షెడ్ల మీద, వాళ్ళ యొక్క రేకుల షెడ్ల మీద చెట్లు పడిపోతే ఇన్ని రోజులు క్లియర్ చేయలా. నేను నిన్న సొంత ఖర్చులతో ఒక మిషన్ పంపించా, కటింగ్ మిషన్ నేను పంపించా. ఆ తర్వాత కమిషనర్కి ఫోన్ చేసి చెప్పా, ఏమండి రెస్పాన్స్ లేదు, మా వాళ్ళు 49 నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఇచ్చి 5 రోజులైంది, నో రెస్పాన్స్. రెస్పాన్స్ లేకపోతే నేను ఒకటి పంపించా, కనీసం ఇప్పుడన్నా పంపించమంటే ఆయన పంపించాడు. I'm appreciating commissioner, వెంటనే పంపించాడు. ఆ విధంగా చేయాల్సిన పని ఎన్నుకున్న వాళ్ళు, నేను కాదు. వాళ్ళు చేయకుంటే వాళ్ళు క్వశ్చన్ చేసే పని మాది. కాబట్టి ఇప్పటికైనా ఎవరి బాధ్యత వాళ్ళు, అంటే ఎలక్ట్ అయిన వాళ్ళు ఏం పని చేయాలా, ఓడిపోయిన వాళ్ళు ఏం పని చేయాలనేది ప్రజాస్వామ్యంలో తెలుసుకుంటే చాలా సంతోషం. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతుంది. ప్రజలకి మంచి పరిపాలన, అంటే పేదలు నిరుపేదలకి ఏం చేయాలో వాళ్ళకి సంక్షేమ పథకాలు, అదేవిధంగా యువత వాళ్ళ భవిష్యత్తు కోసంగా డెవలప్మెంట్ రెండు చేయడం జరుగుతుంది. Thank you.
షాప్స్కి మా మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు నారాయణ గారు ఏ షాపుకు వెళ్ళినా వాళ్ళు చిరునవ్వుతో ముందు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు సార్ని. ఏంది సార్ ఈ కరెంటు బిల్లు కట్టలేకున్నాం, మీ పార్టీ ఉన్నప్పుడు 2000 ఉండింది, ఇప్పుడు 10,000 వస్తుంది. అప్పుడు ఇంటి పన్నులు మీరు ఉన్నప్పుడు పైసా పెంచలేదు, అప్పుడు 2600 వస్తే ఇప్పుడు 10,600 వస్తుంది. ఎక్కడ పోయినా ఇదే మాట, మొత్తం రేట్లు పెరిగిపోయినాయి, మాకు వచ్చే ఆదాయాలు పోయినాయని. మళ్ళీ చూస్తే ఎన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము అనుకున్న 50,000 సార్కి మెజారిటీ అనుకుంటే 50,000 మించిపోయే పరిస్థితి ఈరోజు మాకు ఈనాడు కనపడతా ఉంది. అయితే ఒకటైతే అడుగుతున్నాం, ఈరోజు అనిల్ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన వచ్చే లేదు, ఇంతకుముందు కనపడలేదు, రేపు కనపడ్డు అని. అసలు నీకు టికెట్ వస్తుందా Nellore కు అని అడుగుతున్నా. నువ్వు ఏడ పోటీ చేస్తావో తెలుసుకో ముందు. నీకు అసలు టికెటే లేదంటున్నారు. మా సార్ను చూసి భయపడి నువ్వు గెలవు, నీకు ఓట్లేరు, నేను మారుస్తున్నాము అని అంటున్నారు. నీకు దమ్ముంటే మా సార్ మీద పోటీ చేయి.